మెడ నొప్పికి ఇంట్లో ఎక్సర్సైజ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాం అన్నమాట. కూర్చొని కానీ నిల్చొని కానీ చేసుకోవచ్చు. ఇలా కూర్చొని మెడ స్ట్రైట్గా ఉంచి రెండు చేతులు మడిచి నుదురు దగ్గర పెట్టుకోవాలి. పెట్టుకొని నుదురుని గట్టిగా నొక్కండి వెనక్కి. పది లెక్క పెట్టే వరకు అలానే నొక్కి పెట్టి ఉంచండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. తర్వాత చేతుల్ని వెనకాల తల భాగంలో పెట్టుకొని చేతులతో తలను ముందుకు నొక్కండి. పది లెక్క పెట్టే వరకు అలానే నొక్కి పెట్టి ఉంచాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. తర్వాత ఒక చేయిని ఒక సైడ్కి పెట్టి ఒక పక్క నుంచి గట్టిగా నొక్కండి. పది లెక్క పెట్టే వరకు ఉంచాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. తర్వాత ఇంకో పక్కన పెట్టి ఇంకో పక్క నుంచి కూడా నొక్కండి. పది లెక్క పెట్టే వరకు ఉంచండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. తర్వాత చేయిని గదమ భాగంలో పెట్టి తల తిప్పడానికి ప్రయత్నం చేయాలి, కానీ చేత్తో మధ్యలోకి నెట్టాలి. కుడివైపుకి పెడితే కుడివైపు నుంచి, ఎడం వైపుకి పెడితే ఎడం వైపు నుంచి చేతిని మధ్యలోకి నెట్టండి. పది లెక్క పెట్టే వరకు ఉంచండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. మళ్ళీ ఇంకో వైపు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. ఇలా చేస్తే ఒక్కసారి అవుతుంది. ఇలా ఇంట్లో ఉదయం పది సార్లు, సాయంత్రం పది సార్లు చేయాలన్నమాట.